అందరికీ శుభ శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనుకునే ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన మన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు తెలుసుకుందాం, నేర్చుకుందాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. త్రాడు పామటంచు దాజూచి భయపడు దెలిసి త్రాడటన్న దీరు భయము, భయము తీరినపుటె బ్రహ్మంబు తానగు విశ్వదాభిరామ వినురవేమ. త్రాడు పామటంచు దాజూచి భయపడు దెలిసి త్రాడటన్న దీరు భయము, భయము తీరినపుడే బ్రహ్మంబు తానగు విశ్వదాభిరామ వినురవేమ. త్రాడు పామటంచు దాజూచి భయపడు దెలిసి త్రాడటన్న దీరు భయము, భయము తీరినప్పుడే బ్రహ్మంబు తానగు విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని యథాతథంగా తెలుసుకుందాం. త్రాడును పాముగా భ్రమించి భయపడతాడు మానవుడు. అది పాము కాదు, త్రాడు అన్న నిజాన్ని తెలుసుకున్న క్షణంలో అతనిలో భయం తొలగిపోతుంది. భయం ఎప్పుడైతే తొలగిపోయిందో అప్పుడు అతనికి ఆనందం కలుగుతుంది అని ఈ పద్యం యొక్క భావం. ప్రస్తుత సమాజ వాతావరణానికి ఈ పద్యాన్ని, భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. ఈ పద్యంలో తాడుని పాము అని అనుకునేటువంటి భ్రాంతిని రజ్జు సర్పభ్రాంతి అనే పదబంధంగా విజ్ఞులు చెప్పారు. రజ్జువు అంటే తాడు, సర్పం అంటే పాము. కనుక రజ్జు సర్పభ్రాంతి అంటే తాడును పాము అని అనుకోవడం అన్నమాట. చీకట్లో నడుస్తున్నప్పుడు కాలికి ఏదో పొడుగ్గా మెత్తగా తగిలిందనుకోండి, అమ్మో అది పామేమో అని భ్రాంతి పడి భయపడిపోతాం. ఇలాంటిదే మరొక ఉదాహరణ. ఎడారిలో వెళ్తున్నప్పుడు దూరంగా మనకి ఎండమావులు కనిపిస్తాయి. ఎండమావులు అంటే కేవలం అక్కడ నీళ్లు ఉన్నట్టుగా భ్రమ కలుగుతుంది తప్ప అక్కడికి వెళ్ళి చూస్తే ఒక్క నీటి చుక్క కూడా మనకి కనిపించదు. ఈ పదబంధాన్ని మృగతృష్ణ న్యాయం అంటారు. మృగతృష్ణ న్యాయం అంటే ఎడారిలో ఎండమావులను చూసి నీళ్లు అని అనుకుని భ్రమపడడం. ఈ రెండు న్యాయాలు కూడా ఇంచుమించు ఒక్కలాంటివే. ఈ రజ్జు సర్ప భ్రాంతి న్యాయాన్ని సర్పరజ్జు న్యాయం అని కూడా అంటూ ఉంటారట. దీనిని గూర్చి ఉపనిషత్తులు బ్రహ్మ సత్యము జగన్మిథ్య అని కూడా ఎంతగానో చక్కగా వివరించాయట.
ఆదిశంకర్ల వారు కూడా అదే చెప్పారట. ఆ వివరం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. చీకటిలో వంకరగా పడి ఉన్న త్రాడును చూసి పాము అని భ్రమించిన అవివేకి ముందుకు వెళ్ళడానికి భయపడతాడు. కానీ వివేకవంతుడు దానిని బాగా పరిశీలించి అసలైన నిజం అంటే సత్యం తెలుసుకుని ముందుకు సాగిపోతాడు. అదే బ్రహ్మ సత్యం జగన్మిథ్య అంటే. ఒకరోజు శంకరాచార్యుల వారిని శిష్యుడు ఇలా ప్రశ్నించాడట. స్వామి, ఈ జగత్తంతా ఇంత విభిన్నంగా కంటికి కనబడుతుంటే బ్రహ్మ సత్యం జగన్మిథ్య అని ఎలా చెప్పగలుగుతున్నారు అని ప్రశ్నించాడట. అప్పుడు శంకర్లు ఏమీ మాట్లాడకుండా ఆ శిష్యుణ్ణి తన వెంట పెట్టుకుని చీకట్లో ముందుకు నడుస్తూ వెళ్ళారట. కొంత దూరం వెళ్ళాక అమ్మో పాము అని అరిచాడట ఆ శిష్యుడు. అప్పుడు వేరొక శిష్యుని చేత కాగడా తెప్పించి ఆ వెలుగులో అక్కడ ఉన్నదానిని చూపించారట శంకరాచార్యుల వారు అమ్మో పాము అని అరిచిన వ్యక్తికి. అది పాము కాదు తాడు అని అతను తెలుసుకున్నాడట. అప్పుడు ఆదిశంకర్లు శిష్యునితో ఈ విధంగా అన్నారట. నాయన, తాడును చూసి పాము అనుకున్నావు కదా, కారణం ఏమిటి? ఏమిటో నేను చెప్పనా? నువ్వు చీకటిలో ఉన్నావు అని అర్థం. చీకటి అంటే అజ్ఞానం అన్నమాట. మరి పాము కాదు తాడు అని ఎప్పుడు తెలిసింది? కాగడా వెలుగులో కదా అది పాము కాదు అని తెలిసింది. అంటే వెలుగు జ్ఞానానికి గుర్తు. కాబట్టి జ్ఞానం పొందిన వారికి రజ్జు సర్పభ్రాంతి తొలగి బ్రహ్మ సత్యము జగత్తంతా మిథ్య అనే సత్యం అర్థమవుతుంది అని వివరించారట. కాబట్టి మనలో అజ్ఞానం అనేటువంటి చీకటిని విజ్ఞాన దీపంతో తొలగించుకునే ప్రయత్నం ప్రతి మనిషి చెయ్యాలి. అలా చెయ్యాలంటే జీవితంలో శంకరాచార్యుల వారి వంటి ఒక చక్కని గురువుని ఎన్నుకోవాలి. అటువంటి గురువు ద్వారా జ్ఞాన బోధన పొందాలి. పొందిన జ్ఞానాన్ని మనకు అందుబాటులో ఉన్నటువంటి గ్రంథాలను మరింతగా చదివి ఆ జ్ఞానాన్ని మరింతగా వృద్ధి చేసుకోవాలి. ఆ విధంగా వృద్ధి చేసుకున్న జ్ఞానాన్ని సమాజంలో మంచి పనులకు ఉపయోగించాలి. అలా సత్య మార్గంలో ముందుకు నడిచినవాడు ఖచ్చితంగా ఏ విషయంలోనూ కూడా భయపడకుండా జీవితంలో ముందుకు అడుగు వేస్తాడు. తాడును చూసి పాము అనుకునే భ్రమ అతనికి జీవితంలో మరలా తారసపడదు. ఇలాంటి రజ్జు సర్పభ్రాంతి వంటిదే సంసారం కూడా. సంసారం అనేటువంటిది కేవలం ఒక భ్రాంతి, అది శాశ్వతం కాదు అనే సత్యాన్ని ఎవరైతే గుర్తిస్తారో వాడు తప్పనిసరిగా జీవితంలో బ్రహ్మ అవుతాడు. అందుకే ఆనందో బ్రహ్మ అని అన్నారు. కార్యక్రమం ముగించబోయే ముందుగా ఈ పద్యాన్ని, దాని యొక్క భావాన్ని మరొక్కసారి యథాతథంగా తెలుసుకుందాం. త్రాడు పామటంచు దాజూచి భయపడు దెలసి త్రాడటన్న దీరు భయము, భయము తీరినప్పుడే బ్రహ్మంబు తానగు విశ్వదాభిరామ వినురవేమా.
ఈ పద్యం యొక్క భావం, త్రాడును పాముగా భ్రమించి భయపడతాడు మానవుడు. అది పాము కాదు, త్రాడు అనేటువంటి నిజాన్ని తెలుసుకున్న క్షణంలో ఆ భయం తొలగిపోతుంది. భయం తొలగిపోతే ఆనందం కలుగుతుంది. రజ్జు సర్ప భ్రాంతి వంటిదే సంసారం కూడా. అంటే సంసారం కూడా పాముల భ్రాంతి కలిగిస్తుంది. అది పాములాంటిది కాదు, కేవలం తాడు వంటిదే అనేటువంటి సత్యాన్ని ఎవరైతే గుర్తిస్తారో అతనే బ్రహ్మ అవుతాడు. అందుకే ఆనందో బ్రహ్మ అని అన్నారు పెద్దలు. ఈ పద్యం కనుక మీకు నచ్చితే ఈ పద్యాన్ని, భావాన్ని చక్కగా నేర్చుకుని మీ తెలుగు ఉపాధ్యాయుల ముందు ఆలపించి వారి యొక్క ఆశీర్వాదాన్ని పొందండి. ఈ వీడియోను మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. మీ చక్కని అనుభవాన్ని వీడియో కింద పొందుపరచండి. మళ్ళీ రేపటి భాగంలో ఆణిముత్యంలాంటి మరొక వేమన పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.